హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే కొంచెం ఖాళీ ఖాళీగా ఉన్నాను. కిడ్స్ అయితే ఇంకా రాలేదు. నేనైతే వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఒక్కో రోజు అయితే ఎందుకో చాలా బద్ధకంగా అనిపిస్తుంది నిజంగా. అమ్మో పిల్లలు వచ్చేస్తారు, వర్క్ చేసుకోవాలి ఫాస్ట్గానే. నేనైతే ఈరోజు చాలా లేట్గా లేచాను. అసలు ఎప్పుడేం పనులు అవుతాయో కూడా తెలియట్లేదు. ఎక్కడివక్కడే ఉన్నాయన్నీ చేసుకోవాలి. క్లీనింగ్స్ కానీ ఏం అవ్వలేదు. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది టైం అయితే. డ్రెస్సులు వాష్ చేసుకోవాలి, ఏం చేయలేదు. ఏం పని చేసినా చేయకపోయినా ఇల్లంతా ఒక రౌండ్ అయితే వేస్తాను ఇంటి చుట్టూ అయితే ఫస్ట్ లేచిన తర్వాత. అది అయిన తర్వాతే నెక్స్ట్ వేరే పనులు అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా అది అలవాటు. ఈ కిడ్స్తో వర్క్ చేయటం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్నవి వాళ్ళకున్న ఫీవర్స్ కానీ వాళ్ళకున్న హెల్త్ వైజ్గా ప్రాబ్లమ్స్ కానీ ఆటోమేటిక్గా మనకు కూడా ఎంతో కొంత వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఒక్కొక్క రోజు అయితే ఫుల్ అనీజీ అయితే ఉంటుంది ష్యూర్గా. సో ఇదైతే నాకు తెలిసిందే, నాకు ఈ టెన్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఒక్కొక్క రోజు కొంత డిస్టర్బెన్స్ ఉన్నా నేనైతే పట్టించుకోను. కొంచెం లేట్ అయినా నా వర్క్స్ అయితే నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా బద్ధకం వదులుచుకోవడం కోసం అయితే కొంచెం అటు ఇటు తిరిగాను కదా. సో ఇంకా క్లీనింగ్స్ వంట అన్నీ అయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ షేర్ చేసుకున్నట్టే మీతో కూడా షేర్ చేసుకున్నాను. Thank you.